అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కి పిచ్చి పరాకాష్ఠకు చేరింది. ప్రపంచాన్నే భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. మొన్నటికి మొన్న వెనిజులా అధ్యక్షుడిని ఆ దేశంపై దాడి చేసి మరీ బంధించెత్తుకొచ్చాడు. ఆ తర్వాత కొలంబియా, మెక్సికో, క్యూబా, ఇరాన్లకు ఇదే గతి పడుతుంది, తాము చెప్పినట్లు వినాల్సిందేనని హెచ్చరించాడు. అయితే ఆ దేశాల మీద ఓ కారణంతో హెచ్చరికలు పంపాడు. తమ దేశంలోకి డ్రగ్స్ ని ఇబ్బడి ముబ్బడిగా పంపుతున్నారని ముందుగా కొలంబియాని హెచ్చరించాడు. అయితే ఇప్పుడు ఏకంగా గ్రీన్లాండ్ మాకు కావాలంటున్నాడు. అదేదో చాక్లెట్ కావాలన్నట్టుగా తమకు అప్పగించకపోతే మిలిటరీ ఆపరేషన్ చేపట్టైనా స్వాధీనం చేసుకుంటామని హెచ్చరించాడు. దీంతో నాటో కూటమి షాక్ అయింది. యూరప్ మొత్తం కళ్ళు తేలేసింది. ట్రంప్ లాంటి సామ్రాజ్యవాది, విస్తరణవాది, పైగా తన మాట మీద తానే నిలబడని వ్యక్తిని ఎలా హ్యాండిల్ చేయాలో వారికి అర్థం కావడం లేదు. అసలు గ్రీన్లాండ్ ఎందుకు కావాలనుకుంటున్నాడో ట్రంప్ క్లియర్ గా చెప్పాడు. మాకు భద్రతా పరంగా గ్రీన్లాండ్ చాలా ముఖ్యం, రాబోయే ఇరవై రోజుల్లో మీరే చూస్తారని డేట్ కూడా ఫిక్స్ చేసేశాడు. ట్రంప్ సలహాదారు స్టీఫెన్ ముల్లర్ అయితే మరో అడుగు ముందుకేశాడు. అసలు గ్రీన్లాండ్ డెన్మార్క్ దేనని గ్యారంటీ ఏంటని నిలదీశాడు. ఇది అమెరికా బలుపుకు పరాకాష్ట. గ్రీన్లాండ్ ప్రపంచంలోనే అతిపెద్ద దీవి. పంతొమ్మిది వందల యాభై మూడులో డెన్మార్క్ లో కలిసిపోయింది. అయితే అక్కడ చాలా తక్కువ మంది జనాభా ఉండడంతో గ్రీన్లాండ్ ను డెన్మార్క్ తమ ప్రాంతంగా ప్రకటించుకుంది. అక్కడి ప్రజలు కూడా డెన్మార్క్ లో ఉండేందుకు ఇష్టపడ్డారు. కానీ అది యూరోప్ కు ఉత్తర అమెరికాకు మధ్యలో ఉంటుంది. వ్యాపార షిప్పులన్నీ కూడా ఎక్కడి నుంచే వెళతాయి. ఆర్థికంగా కీలకంగా మారింది. అయితే స్వతంత్రం కావాలని కోరుకుంటున్న ప్రజలకు అనుకూలంగా డెన్మార్క్ స్వయం ప్రతిపత్తి ఇచ్చింది. అంతేకాదు, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు రెఫరెండం నిర్వహించుకుని పూర్తి దేశంగా ఏర్పడొచ్చనే స్వేచ్ఛను కూడా ఇచ్చింది. డెన్మార్క్ మీద గ్రీన్లాండ్ వాసులకు చాలా నమ్మకం. ఇంతకీ అక్కడ జనాభా ఎంతో తెలుసా? కేవలం యాభై ఆరు వేలు మాత్రమే. ఇప్పటికీ డెన్మార్క్ నియంత్రణలోనే ఉంది. కానీ గ్రీన్లాండ్ లోని నిజమైన జనాభా ముప్పై ఆరు వేలే. మిగతా వాళ్లంతా బయట వారేనని వాదిస్తోంది. గ్రీన్లాండ్ మీద అమెరికాకు ఇప్పుడే కన్ను లేదు, ఎప్పటి నుంచో ఉంది. పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి తమకు గ్రీన్లాండ్ కావాలని యుఎస్ కోరుతూ వస్తోంది. పంతొమ్మిది వందల నలభై ఆరులో నాటి అమెరికా అధ్యక్షుడు ట్రూమన్ కూడా గ్రీన్లాండ్ కోసం తాపత్రయపడ్డారు. ఎందుకంటే కోల్డ్ వార్ సమయంలో రష్యా అక్కడ మిలిటరీ బేస్ ఏర్పాటు చేసుకుంది. ఆ తర్వాత యూరోప్ ఒత్తిడితో తొలగించింది. కానీ రహస్యంగా డెన్మార్క్ ఆయన బిలియన్ డాలర్లకు అమ్మాలని ప్రతిపాదించాడు. అధికారికంగా గ్రీన్లాండ్ ఆ దేశం కింద కూడా లేదు. కానీ సహజంగా డెన్మార్క్ తోనే సంబంధాలున్నాయి. డెన్మార్క్ ను కాదని గ్రీన్లాండ్ ను తీసుకోలేమని భావించారు. కానీ ఆ ఆఫర్ ను డెన్మార్క్ తిరస్కరించింది. ఎందుకంటే అది తనది కాదని, తనకు పూర్తిగా పట్టులేని గ్రీన్లాండ్ ను అమెరికాకు అమ్మటం అన్యాయం. పైగా అప్పటికక్కడ కేవలం ఐదు వేల మందే నివసిస్తున్నారు. అయినా సరే అక్కడ ఒక్కరున్నా కూడా స్వేచ్ఛ ఉండాల్సిందేనని నాటి డెన్మార్క్ పాలకులు గొప్పగా ఆలోచించారు. కానీ ట్రంప్ కు మెదడు లేదు కదా, అదే ఇప్పుడు పెంట పెంట చేస్తోంది. కానీ ట్రంప్ చాలా తెలివైన వ్యక్తి కూడా. తన దేశం కోసం ఎన్ని తప్పుడు పనులు, తప్పుడు విధానాలైనా అనుసరించేందుకు ఆయన సిద్ధంగా ఉంటారు. గ్రీన్లాండ్ చాలా వ్యూహాత్మక ప్రాంతం. చైనా, రష్యా షిప్పులు కోకొల్లలుగా అక్కడ పార్క్ చేస్తుంటాయి. వ్యాపారానికి చాలా కీలక ప్రాంతం. అంతకంటే భద్రతా పరంగా ముఖ్యమైనది. భవిష్యత్తులో అనుకోని పరిస్థితి వస్తే చైనా, రష్యాలు అమెరికా మీదకు ప్రయోగించే మిసైల్స్ ను అడ్డుకోవడానికి Greenland best place. తమ దేశంలోకి రాకముందే గ్రీన్లాండ్ నుంచి కూల్చివేయచ్చు అనేది ప్లాన్. అందుకే గ్రీన్లాండ్ లో ఖండాంతర క్షిపణుల ముందస్తు హెచ్చరికల వ్యవస్థ ఏర్పాటుకు ప్లాన్ చేస్తోంది అమెరికా. చైనా తమ దేశం మీదకు వందకు పైగా క్షిపణులను మోహరించి ఉంది. ఇది చాలా ఇబ్బందికరమైన విషయం. చైనా పద్ధతి మార్చుకోవాలని హెచ్చరించాడు ట్రంప్. ఇది మాత్రమే కాదు, రేర్ క్రిటికల్ మినరల్స్ తో పాటు సహజ వాయువు, ఇతర ఖనిజాలు గ్రీన్లాండ్ లో కోకొల్లలు. ఇంతవరకు ఎవరూ టచ్ కూడా చేయలేదు. పైగా క్రిటికల్ మినరల్స్ ను చైనా ఆపేస్తే అమెరికా కాళ్లబేరానికి వెళ్ళింది. ప్రపంచవ్యాప్తంగా చైనా గుత్తాధిపత్యం వహిస్తోంది. అది పోవాలన్న తమ రక్షణ పరిశోధనలకు, భవిష్యత్తు ఎలక్ట్రానిక్, మిలిటరీ ఉపగ్రహ ప్రయోగాలకు అవి చాలా కీలకం. గ్రీన్లాండ్ చేతికొస్తే చైనాతో పని ఉండదనేది మరో కారణం. యాభై నాలుగు క్రిటికల్ మినరల్స్ అపారంగా ఉన్నాయని అమెరికా గుర్తించింది. గ్రీన్లాండ్ గాని చిక్కితే ఏ దేశం మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఇది కాకుండా చైనా పోలార్ సిల్క్ రోడ్డు పేరుతో యూరప్ నుంచి చైనా వరకు వ్యూహాత్మక వ్యాపార ప్రణాళికలు ప్రకటించింది. అంటే యూరప్ మొత్తం తన పట్టును విస్తరించేందుకు ప్లాన్ చేస్తోంది. రష్యా, చైనాలు వీలైన చోటల్లా మిలిటరీ బేస్ ని ఏర్పాటు చేసుకునేందుకు ఉత్సాహం చూపుతున్నాయి. పైగా చైనా వేల కొద్ది షిప్పులను గ్రీన్లాండ్ లో ఉంచి వ్యాపారాన్ని చూసుకుంటోంది. ఇంకా చెప్పాలంటే వ్యాపార పరంగా చైనాదే గ్రీన్లాండ్ లో పెత్తనం. దాన్ని దెబ్బ కొట్టాలనేది మరో వ్యూహం. అయితే మిలిటరీ ప్రయోగంతో అమెరికా స్వాధీనం చేసుకోగలదా అంటే చాలా సులువుగా. రెండు వేల పంతొమ్మిదిలోనే ట్రంప్ గ్రీన్లాండ్ ను కొంటామని ప్రతిపాదించాడు. అందరూ నవ్వారు, హేళన చేశారు. అదేంటి, ఓ దేశంలోని ప్రాంతాన్ని, పైగా ఓ పెద్ద దీవిని ఎలా కొంటారు, ప్రజలతో కలిపి కొంటారా అంటూ కూడా విమర్శించారు. డెన్మార్క్ కూడా ఆ ప్రతిపాదనను తిరస్కరించింది. మరోసారి అలాంటి ప్రతిపాదన చేయొద్దని మొహమాటం లేకుండా చెప్పింది. ఇప్పటికే గ్రీన్లాండ్ లో అమెరికాకు మిలిటరీ బేస్ ఉంది. రష్యా, చైనాల మీద నిఘా కూడా ఉంచుతోంది. డెన్మార్క్ అమెరికాతో సైనిక పోరుకు దిగలేదు, దిగినా నిలబడలేదు. కానీ నాటోలో డెన్మార్క్ ఓ సభ్య దేశం. ఓ నాటో దేశంపై మరో నాటో దేశం దాడి చేయొద్దనేది ప్రథమ నిబంధన. దానికే ట్రంప్ ఇప్పుడు తూట్లు పొడిచేలా ఉన్నాడు. ఇదే అంశంపై డెన్మార్క్ ప్రధాని మెటే ఫ్రెడరిక్సన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కలలు కనొద్దని హెచ్చరించారు. అమెరికాలో కలవమని గ్రీన్లాండ్ ప్రజలు చాలాసార్లు తెలియజేశారు. కావాలంటే రెఫరెండం నిర్వహించొచ్చని గుర్తు చేశారు. మా మీద ఒత్తిడి తేవద్దు, కావాలంటే చర్చలు జరుపుదాం, కానీ అంతర్జాతీయ చట్టాలకు అనుగుణంగా జరగాలి. సహచర నాటో దేశం మీదకు దాడికి దిగితే తీవ్ర పరిణామాలుంటాయి. నాటో కూటమి కుప్పకూలుతుందని వార్నింగ్ ఇచ్చారు. డెన్మార్క్ కు మద్దతుగా పోలాండ్ కూడా ముందుకొచ్చింది. నాటో దేశాన్ని అమెరికా ఇబ్బంది పెట్టకూడదు, ఇది పద్ధతి కాదు. గ్రీన్లాండ్ ప్రజల ఆలోచనలకు అనుగుణంగానే నిర్ణయం ఉండాలి. సైనిక శక్తితో భయపెట్టలేరని పోలాండ్ ప్రధాని ప్రకటించారు. ఇటు యూరోపియన్ యూనియన్ కూడా సంయుక్త ప్రకటన చేసింది. తాము డెన్మార్క్ కు అండగా ఉంటామని European defence commissioner Andrius Kubilius ప్రకటించారు. అమెరికా సైనిక దాడి చేస్తే ట్రాన్స్ అట్లాంటిక్ పార్ట్నర్షిప్ ముగిసినట్టే. అమెరికా అర్థం చేసుకుంటుందనుకుంటున్నాం, మేమంతా ఒక్కటే, మా నిర్ణయం ఒక్కటేనని యూరప్ మొత్తం డెన్మార్క్ అండగా నిలబడింది. మరి అన్ని దేశాలను కాదని ట్రంప్ బరి తెగిస్తాడా అంటే తెగించగలడు. ఎందుకంటే నాటోతో అతనికి పని లేదు. నాటోలో పదిహేడు శాతం మిలిటరీ ఖర్చు అమెరికానే భరిస్తోంది. తమ మద్దతు నాటో దేశాలకు కావాలి, వాళ్ళు వద్దనుకుంటే వాళ్ళిష్టం అనే తరహాలో ట్రంప్ మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి రాబోయే కొద్ది రోజుల్లో ప్రపంచాన్ని షేక్ చేసే పనికి ట్రంప్ తెగబడచ్చు. రష్యా, చైనాలు మాత్రం అమెరికా విధానాలను తప్పుపడుతున్నాయి. ఇదే సమయంలో రష్యా ఉక్రెయిన్ మొత్తాన్ని ఆక్రమించుకోవచ్చు. మరోపక్క చైనా కన్నేసిన తైవాన్ కూడా మింగేయచ్చు. మొత్తానికి ప్రపంచ అస్థిరత అన్ని దేశాలను ఇబ్బందులకు గురి చేయొచ్చు. చివరకు మూడో ప్రపంచ యుద్ధానికి తెరలేపినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరమే లేదు. అమెరికా రెండు వందల యాభైవ స్వాతంత్ర దినోత్సవం నాటికి గ్రీన్లాండ్ లో అమెరికా జెండా ఎగరేయాలనేది ట్రంప్ ప్లాన్. మరి ఇది ఎంతవరకు వెళ్తుందో చూడాలి. మరి ట్రంప్ నిర్ణయాలపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you, sir. You've named Governor Landry to be new special envoy to Greenland.
Yeah.
How do you, what, what do you see that role entailing, and do you, is it still your intention that Greenland become part of the U S?
Well, he called me, and, you know, he viewed Louisiana, the Louisiana Purchase. He said, I'm governor of Louisiana. And he said, I would love, I didn't call him, he called me. He's very proactive. He's a great guy. He's a deal guy. He's a deal maker type guy. And we need it for national protection. We need Greenland for national protection. They have a very small population. And I don't know, they say Denmark, but Denmark has spent no money. They have no military protection. If they say that Denmark was there three hundred years ago or something with a boat, well, we were there with boats too, I'm sure. So we'll have to work it all out. But he, um, he felt very strongly, we, we need it for national, we need Greenland for national security. Not for minerals. We have so, we have so many sites for minerals and oil and everything. We have more oil than any other country in the world. We need Greenland for national security. And if you take a look at Greenland, you look up and down the coast, you have Russian and Chinese ships all over the place. We need it for national security. We have to have it. And he wanted to lead the charge. So we're making him, Marco, today, a special envoy to Greenland. Greenland's a big deal.